అందరికీ నమస్కారం. మా ఛానల్కి స్వాగతం. వృషభ రాశి వారికి మా కంటెంట్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వృషభ రాశి వారి జాతకంలో గురుగ్రహం నాలుగవ పాదంలోకి, రవిగ్రహం రెండవ పాదంలోకి రాబోతోంది. ఈ ర ఈ రెండు గ్రహాల సమాన తుల్యత వల్ల అదృష్టవంతులు అవుతారు, ధనం సంపాదించుకుంటారు. గతంలో ఉన్నటువంటి సకల దరిద్రాల నుంచి బయటకు వచ్చేస్తారు. అప్పులన్నీ తీర్చుకుంటారు. మంచి ఉద్యోగాలు, ఉద్యోగాలలో ప్రమోషన్స్ రావటం, వ్యాపారాలు, వ్యాపారంలో విపరీతమైనటువంటి ధనలాభం, వ్యవసాయంలో కలిసి వస్తుంది. చిరు వ్యాపారుల నుంచి పెద్ద వ్యాపారుల వరకు ఆర్థికంగా బలమైన స్థాయికి చేరుకుంటారు. అలాగే కుటుంబంలో ఆరోగ్యాలు బాగుంటాయి, మనశ్శాంతి అనేది దొరుకుతుంది. శత్రువులు మీ కింద ఓడిపోతారు. శుభ కార్యక్రమాలు చేస్తారు. ఇల్లు కొనుక్కునేటువంటి అదృష్టము, అలాగే సొంత వాహనాలు కొనుక్కునేటువంటి యోగ్యత కలగబోతోంది. మీ మీద ఉన్నటువంటి చెడు ప్రభావాలు, గ్రహ ప్రభావాలు కూడా తొలగిపోయేటువంటి మార్గం కనబడుతుంది. ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్నాయి నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడను. స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల సమస్యలు చేతబడి నివారణ, ఎటువంటి సమస్యలున్నా హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా మూడు రోజుల్లో ఈ గురువు గారు పరిష్కారం చేస్తారు.